mahabubnagar జిల్లా భూత్పూర్ మండలం అన్నసాగర్ గ్రామంలో దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి గారి కామెంట్స్. ఈ జీవితం ప్రజాసేవకి అంకితం, కార్యకర్తలు ధైర్యంగా ఉండండి. దేవరకద్ర నియోజకవర్గ బీఆర్ఎస్ కార్యకర్తలకు ప్రజలకు అండగా ఉండి కంటికి రెప్పలా కాపాడుకుంటూ పోరాటం మనకు కొత్త ఏమీ కాదు. ఏమి సమస్యలు ఉన్నా మా దృష్టికి తీసుకురండి. ఆళ్ల వెంకటేశ్వరరెడ్డి అనే వ్యక్తి బతికున్నంత కాలం దేవరకద్ర నియోజకవర్గ ప్రజలు మధ్యనే ఉంటారు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు రేపటి భవిష్యత్తు కోసం స్థానిక సంస్థల 100% బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలవాలి. గులాబీ జెండా ఎగరాలి. ఒక్క ఎమ్మెల్యే పదవి తప్ప అన్ని పదవుల్లో మనమే ఉన్నాం. వచ్చే ఎన్నికలు ఏవైనా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకుందాం.
అంతే కదా, మరి కలిసి ఆయన ఉంటే ఇంకా అందరూ అంతే ఉంటారు. చూపిస్తున్నా అలా సత్యమని ఇగో వెనకకి ఇక్కడ అన్న సైడ్.
సరే, జరిగింది జరిగిపోయింది. గ్రామాల వారీగా మండల నాయకులు కూడా గ్రామాల వారీగా వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నప్పుడు కానీ, లేదు మీరు కూడా రెగ్యులర్గా మనం పాత 20 ఏళ్ళ నుంచి మీరు అందరూ సీనియర్ నాయకులే ఉన్నారు. ఏ గ్రామానికి మనం ఎట్లా మోటివేట్ చేసుకుంటే తిరుగుతుంటారు. కానీ మొన్న ఆ ఎలక్షన్లో అది మిస్ అయింది. కానీ రెగ్యులర్గా ఎలక్షన్లో ప్రతిసారి ఎలక్షన్లు కాదు ఏ కార్యక్రమం ఉన్నా మండల టీం ప్రతి ఊరు పోయి వర్కౌట్ చేసుకుంటూ ఉండే. కానీ రేపటి ఎలక్షన్లు, రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లు ఒక గుర్తింపు kcr గారి దగ్గర కావచ్చు, రాష్ట్ర నాయకత్వం గారి దగ్గర కావచ్చు. నన్ను ఈ స్టేజ్ వరకు గత 20 ఏళ్ళుగా మీ మధ్యలో ఉన్నా కాబట్టి నన్ను తీసుకొచ్చిందే మీరు. అందుకే నాకు పదవి లేనంత మాత్రాన నేను ఉండను అనేది లేదు. ఇంతకుముందు సాదిక్ బాయ్ మాట్లాడుతూ, అమల్ బాయ్ మాట్లాడుతూ చెప్పినట్టు నిజంగా నాకు ఇప్పుడు టైం దొరికింది అనుకుంటున్నాను. నిజంగా కార్యకర్తల ఇల్లులకు పోవడం కానీ, కార్యకర్తల దగ్గరకు పోవడం కానీ, ఏం టైం దొరికినా కూడా ఎక్కువ వాళ్ళతో స్పెండ్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకా డీప్గా మనం పార్టీని ఎట్లా స్ట్రెంథెన్ చేసుకోవాలనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేసే అవకాశం ఉంటుంది. మనం చేసే 10 ఏళ్ల కాలంలో మనం ఈ నియోజకవర్గానికి ఎంత వీలైతే కనుక మనం అయితే పని చేసుకుంటూ పోయినాం.
ఏదేమైనా ప్రజల తీర్పును మనం గౌరవించాల్సిందే. అందుకే కార్యకర్తలు ధైర్యంగా ఉండాలి. మీ అందరి కొరకు నేను, నాతో పాటు సీనియర్ నాయకులు అందరూ కూడా 100% అందుబాటులో ఉంటారు. ఏ గ్రామానికి ఆ గ్రామం ఒక సైన్యంలాగా తయారు కండి. మీకు అండగా మండల టీం ఇమ్మీడియట్గా రెస్పాన్స్ ఉండాలి. నాకేం పట్టిందన్న నిర్లిప్తత మాత్రం ఎవరికి ఉండొద్దు. ఎవరికి చిన్న కష్టం వచ్చినా కూడా అర్ధరాత్రి అయినా సరే ఇంతకుముందు చేసిన దానికంటే 100 రెట్ల స్పీడ్ తోటి మనం ఎట్లా చేయాలన్న ఆలోచన ఉండాలి. అప్పుడే అవతలోడు తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏమాత్రం మనం విడిచిపెట్టినా కార్యకర్తలు ఇన్నేళ్ల నుంచి పార్టీకి పనిచేసిన కార్యకర్తలు, హోదా లేని వాళ్ళు పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఇయ్యాలంటే కూడా కొన్ని శిలాఫలకాలు ఉన్నాయి. ఒక చిన్న గ్రామానికి నేను గౌడదేవపల్లికి బ్రిడ్జికి దాదాపు 2 కోట్లు శాంక్షన్ చేసి బ్రిడ్జి కంప్లీట్ అయ్యింది. దాదాపు 6 కోట్లతోటి చెక్ డ్యామ్ కట్టినాం. ఆడ ఉన్న శిలాఫలకాన్ని పోయి వలగొట్టిరు. అది ఏం సంస్కృతో నాకు అర్థం కాలేదు. నేను మొన్న కౌంటింగ్ వచ్చిన తర్వాత కూడా నేను మీడియాతో మాట్లాడినా. ప్రజలు ఒకసారి అవకాశం ఇచ్చినప్పుడు మాకంటే గొప్పగా ఎట్లా పనిచేయాలన్న ఆలోచన ఉండాలి, మాకంటే గొప్పగా ప్రజల ప్రేమ ఎట్లా ఉండాలన్న ఆలోచన ఉండాలి. అంతే తప్ప శిలాఫలకాలు వలగొట్టి మొన్న ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గర శిలాఫలకం తీసేసారు. శిలాఫలకాలు తీసేసినంత మాత్రాన ప్రజల మనసులకి వెళ్ళి తీసేయగలుగుతారు ఎవడన్నా? నిజంగానే అట్లా తీసేయాలనుకుంటే మన 10 ఏళ్ల కాలంలో ఎన్ని శిలాఫలకాలు తీయాలి? ఏ రోజు నేను అటువంటివి ఎంకరేజ్ చేయలేదు. ఏ రోజు మన కార్యకర్తలు కానీ మన నాయకులు కానీ ఆ లైన్లోనే ఆలోచన చేయలేదు. అరే వాళ్ళ టర్మ్లో వాళ్ళు చేసిర్రు, మన టర్మ్లో ఇంకా దానికంటే ఒక 4 పనులు ఎట్లా చేద్దామన్న ఆలోచన చేసినాం తప్ప వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, వీళ్ళని ఇబ్బంది పెట్టాలి, కేసులు పెట్టాలి. 9.5 సంవత్సరాల కాలంలో ఒక్క కేసన్నా మనం పెట్టగలిగినామా? పెట్టాలన్న ఆలోచన చేసినామా? ఇంకా వీలైతే సామరస్యంగా అరే కలుసుకొని పోండి, ప్రజలుగా మనం పార్టీలుగా వేరే వేరే ఉండొచ్చు, కానీ ప్రజలుగా మనం ఒక మానవత్వంతో ఉండాలి, ఒకరికొకరు సాయం చేయాలి, వీలైతే సాయమే చేయాలి తప్ప నష్టం చేయొద్దన్న కాన్సెప్ట్ తోటే మనం పోయినాం. అందుకే నేను మీ అందరినీ కోరేది, జరిగినాయి మీ మీ గ్రామాల వారీగా మీటింగులు పెట్టుకోండి, విశ్లేషణ చేసుకోండి, ఒకరినొకరు విమర్శ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనకు నిజంగానే ప్రజలు ఉన్నారు మన పక్షాన. నిజంగా ప్రజలు మన పక్షాన లేకపోతే 87,000 ఓట్లు రావు మనకి. ఏమో చిన్న టెక్నికల్ ప్రాబ్లం, ఏమో చిన్న లోపం, ఇలా అందరికీ బాధ అవుతుంది, మీకు బాధ అవుతుంది, మాకు వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ బాధ అవుతుంది. అరే కొంచెం ఇంకొక ప్రయత్నం చేస్తే నిజంగా మనం బయట పడుతుంది కదా అన్న ఆలోచన ఉంది. ఏముంది, ఇంత పనులు చేసినాం, ప్రజలు మనను దీవించక ఎవరిని దీవిస్తారన్న ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా మన ఓటమికి కారణం కావచ్చు. సరే, ఇవన్నిటి నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి.
మనకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఏ రోజు కూడా మనం తప్పుగా వాడలేదు. నేను కానీ మండలంలో కానీ నిరంతరం ప్రజల మధ్యలోనే ఉన్నాం. నిరంతరం ప్రజలకు ఏం కావాలన్న ఆలోచనతోటే పనిచేసినాం. చిరకాలం గుర్తుండిపోయే పనులు ఇలా ముఖ్యమంత్రి గారు kcr గారి ఆశీర్వాదంతో ఈ నియోజకవర్గంతో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. నేను ఇంట్రడక్షన్ ఇస్తా ఉన్నా, అన్న వాళ్ళు మాట్లాడతారు. నేను మీ అందరినీ కోరేది ఏంటంటే, జరిగింది జరిగిపోయిన ఎలక్షన్స్ 30 తారీఖు నాడు ఎలక్షన్ అయినా 3 తారీఖు కౌంటింగ్ అయిపోయింది. నెక్స్ట్ కార్యాచరణ ఎట్లా ఉండాలన్న దాని మీదనే మన సలహాలు సూచనలు ఉండాలని నేను మీ అందరినీ కోరుతా ఉన్నా. ఆ ఊర్లో ఇట్లయింది, ఈ ఊర్లో ఇట్లయింది, వీళ్ళు ఇట్లా చేసిండు, ఈ పోస్ట్ మార్టం కొరకు కాదు మనం ఈ మీటింగ్ పెట్టుకున్నది. మీ అందరికీ ధైర్యం ఇవ్వాలని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం మన కార్యాచరణ ఏ విధంగా ఉండాలి. మొన్నటి వరకు నియోజకవర్గంలో 100% అన్ని పదవులు బీఆర్ఎస్ పార్టీకి ఎట్లా ఉన్నాయో అట్లా మళ్ళీ మనం ఎట్లా గెలుచుకొచ్చుకోవాలన్న దాంతో పనిచేసే విధంగా దానికి అనుగుణంగా మీ సలహాలు సూచనలు ఉండాల్సిందిగా కోరుకుంటూ నేను తర్వాత లాస్ట్లో మళ్ళీ మాట్లాడతాను. మనం విశ్లేషించుకోవాలి. రేపు రాబోయే కాలంలో మళ్ళీ అటువంటి మిస్టేక్స్ జరగకుండా చూసుకోవాలి. అదొకటే ఇప్పుడు మన ముందర ఉన్న కర్తవ్యం. ఇవాళ 2023 నిజంగా ఒక 20 ఏళ్ళ క్రితం స్టార్ట్ చేసినాం నా ప్రయాణం ఈ మండలికి వెళ్ళే. ఇక్కడ ఉన్న వాళ్ళే చాలామంది ఆ రోజు, అంటే నాకంటే ముందు మా ఫాదర్ 40 ఏళ్ళ రాజకీయ జీవితం. అసలు నేను రాజకీయాలకు వస్తానే అనుకోలేదు. కానీ ఆయన చనిపోయినప్పుడు జరిగిన సంఘటన, నేను ఆ 10 రోజులు ఈ ఊర్లో ఉన్న సంఘటన, మీ మధ్యలో ఆ 10 రోజులు ప్రజల మధ్యలో ఉన్నప్పుడు జరిగిన సంఘటనలనే నిజంగా నన్ను రాజకీయాలకు తీసుకొని వచ్చినాయి. మీ అందరి ఆశీర్వాదం ఉన్నది, మీతో పాటు కలిసి పనిచేసినాం. 2006లో ఒక జెడ్పీటీసీగానే ఒక 4400 మెజారిటీ వచ్చింది. మళ్ళీ kcr గారు వెంబడి 2010లో ప్రయాణం చేసినాం. 4 ఏళ్ళ ఉద్యమంలో అప్పుడు అధికారం లేదు, ఏమి లేదు, ఓన్లీ ఉద్యమమే చేసుకుంటూ పోయినాం 4 సంవత్సరాలు. మళ్ళీ 2014లో kcr గారి ఆశీర్వాదం, మీ అందరి కష్టం, మీ అందరి ఆశీర్వాదం, 17,000 మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిస్తే ఈ మండలే దాదాపు 7,500 మెజార్టీ ఇచ్చింది. మళ్ళీ 4.5 సంవత్సరాల తర్వాత 2018లో రెండోసారి ఎమ్మెల్యేగా నిలబడితే నియోజకవర్గం మొత్తం 37,000 మెజార్టీ వస్తే ఈ భూత్పూర్ మండలే 10,500 మెజార్టీ ఇచ్చింది. ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే ఈ 20 ఏళ్ళుగా అంత ప్రేమ చూపిన ఈ మండలి ఎందుకు తిరస్కరించిండ్రు అన్నది మీకు అర్థమవుతుందో లేదో కానీ నాకైతే ఇప్పటికీ అర్థమవుతలేదు. అంటే ఊహకు అందని విషయం అది. నిజంగానే మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి సహాయం చేయాలన్న సంకల్పం నాది ఉండే.
ఈ 10 ఏళ్ల కాలంలో నాయకులను కూడా అట్లే తయారు చేసుకుంటూ వచ్చినాం. ఎవరు మన దగ్గరికి వచ్చినా కూడా సహాయం చేయాలి. మన మండల నాయకులను కూడా అదే తత్వం, ఏ పార్టీ ఈ పార్టీ అని చూడకుండా ఎవరు వచ్చినా సహాయం చేసుకుంటూ పోయినాం. దాంతోపాటు చిరకాలంగా గుర్తుండిపోయే విధంగా, ఎందుకంటే ఈ మండలం నుంచి ఎదిగినాం కాబట్టి ఈ కర్వెల లాంటి పెద్ద ప్రాజెక్టు తీసుకురాగలిగినాం. అదేవిధంగా మున్సిపాలిటీ చేసుకున్న బ్రిడ్జి కావాలన్నా, చెక్ డ్యామ్ కావాలన్నా, ఏం పనులు కావాలని ఈ 10 ఏళ్ల కాలంలో నిరంతరం ప్రజల మధ్యలోనే తిరిగినాం. నిజంగా 10 ఏళ్ల కాలం ఎట్లా గడిచిపోయిందో అర్థం కాలే, కానీ ఈ 10 రోజులు గడవాలంటే మాత్రం నిజంగా ప్రతిరోజు అబ్బా ఇంత టైం ఉందా అని అనిపిస్తూ ఉంది. 24 గంటల టైం అంటే ఇంత పెద్దగా ఉంటుందా? అప్పుడేమో 10 సంవత్సరాలు అసలు మనకు టైమే తెలియకుండా గడిచిపోయింది అది. సరే, ఏది ఏమైనా ప్రజలు 3 సార్లు ఒకసారి జెడ్పీటీసీగా, 2 సార్లు ఎమ్మెల్యేగా ఈ మండలికి వెళ్ళి ఆశీర్వదించారు. అతి తక్కువ అంటే ఎక్స్పెక్ట్ చేయని రిజల్ట్. రాష్ట్రమే అంటే ఏ పెద్ద నాయకుడు ఏ జిల్లాకి వెళ్ళి అడిగినా కూడా అసలు ఈ సీట్ ఎట్లా ఓడిపోయింది, ఇంత నిరంతరం ప్రజల మధ్యలో వండుకుంటా నిరంతరం ప్రజల కొరకే పనిచేసుకుంటున్న ఈ కాన్స్టిట్యున్సీ ఎట్లా పోయిందన్న బాధ మీకు నాకు ఎట్లా ఉందో రాష్ట్రంలో ఉన్న చాలామంది పెద్ద నాయకులకు ఉంది. అది అంటే ఇటువంటి తీర్పు వస్తుంది అనుకొని అసలు ఎవరు అనుకోలేదు మనం. సరే, జరిగింది జరిగిపోయింది. ఇప్పుడు మన ముందర ఉన్న లక్ష్యం మనం మన కార్యకర్తలను ఎట్లా కాపాడుకోవాలి. ఇవాళ 10,500 వచ్చిన మండల్లో ఈ తీర్పు రావడానికి గల కారణం ఒక నిర్లిప్తత అనేది. గ్రామాల్లో ఉన్న నాయకుల మధ్యలో నిర్లిప్తత కావచ్చు, మండలాల్లో ఉన్న నాయకుల మధ్య నిర్లిప్తత కావచ్చు. నేను ఎంతసేపు డెవలప్మెంట్ డెవలప్మెంట్ అనుకుంటా పరిగెత్తుకుంటా మిమ్మల్ని నేను ఎక్కువ అటాచ్మెంట్లోకి రాకపోవడం కావచ్చు. నిజంగా ఈ రివ్యూలే గ్రామాల వారీగా నిజంగా 2-3 నెలల క్రితమే పెట్టుకుంటే కూడా చాలా మార్పు వచ్చేది. నిజంగా గ్రామాల్లో ఏం జరుగుతుంది, నాయకుల మధ్యలో ఏం జరుగుతుంది, అసలు ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలకు మనం అనుకున్న దానికంటే గొప్పగా చేసినా కూడా ఇలా కాంగ్రెస్ ఇచ్చిన అలువిగాని హామీలతోటి ఆమాయల పడ్డరా, లేదంటే మళ్ళీ మన మధ్యలో పురపుచ్చలతోటి వాళ్ళు ఎంతైతే హార్డ్ వర్క్ చేసిరో మనం అంత హార్డ్ వర్క్ చేయలేకపోయినామా? ఇంతకుముందు అన్నలు మాట్లాడినట్లు మనం వందల మంది ఉంటుంటే ఊర్లో వాడు ఉన్నదే 5-6 మంది, 10 మంది కన్నా ఎక్కువ లేకుంటుండే. కానీ ఆ 10 మందే 10 సార్లు గిర్ర గిర్ర తిరిగిన సందర్భాలు ఉన్నాయి. మనమేమో 100 మంది పోయేసరికి ఎట్లా గెలుస్తున్నాం, సర్వేలు గట్లే ఉన్నాయి, మనకి ఇంత టీం ఉంది, ఇంత పనులు చేసినాం, ప్రజలు మనను దీవించక ఎవరిని దీవిస్తారన్న ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా మన ఓటమికి కారణం కావచ్చు. సరే, ఇవన్నిటి నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి. మనకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఏ రోజు కూడా మనం తప్పుగా వాడలేదు. నేను కానీ మండలోళ్ళు కానీ నిరంతరం ప్రజల మధ్యలోనే ఉన్నాం. నిరంతరం ప్రజలకు ఏం కావాలన్నా ఆలోచనతోటే పనిచేసినాం. చిరకాలం గుర్తుండిపోయే పనులు ఇలా ముఖ్యమంత్రి గారు kcr గారి ఆశీర్వాదంతో ఈ నియోజకవర్గానికి మనం చేసుకోగలిగినాం. చిరకాలం గుర్తుండిపోయారు.